హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Ganasri recipes. ఈరోజు అయితే టేస్టీ టేస్టీగా మంచి కర్రీ ఒకటి ప్రిపేర్ చేస్తున్నాను. అదేనండి దొండకాయతోటి. ఎప్పుడు దొండకాయ తినని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారనమాట. ఇలా వెల్లుల్లి fry చేసి పెట్టండి, సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూసేద్దాము. ఇలా దొండకాయలు లేత కాయలు ఉన్నవి తీసుకుని చేసుకోవాలన్నమాట. రండి అయితే ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. దొండకాయలు అయితే ఒక పావు కేజీ కాయలు తీసుకున్నాను నేను. ఇలా శుభ్రంగా కడిగేసి రెండు పక్కల కట్ చేసేసుకోవాలి. చివర్లు కట్ చేసేయాలన్నమాట కాయలన్నిటికి. చూసారు కదా, ఇలా సన్నగా చిన్నగా ఉన్నాయి కాయలు అయితే బాగున్నాయి. లేతగా ఉన్న కాయలు అయితే బాగుంటాయి అన్నమాట. ఈ fry అయితే మనం కాయల పళంగానే తయారు చేయాలి. అంటే గుత్తుల్లా కాకుండా గుత్తుల్లా కోసి అయితే ఒక రకంగా ఉంటుంది. అలా కాకుండా ఇలా క్రష్ చేసుకోవాలన్నమాట. కాయలు దొండకాయలన్నీ కూడా ఇలాగ కొంచెం లైట్గా క్రష్ చేసి పక్కన పెట్టుకోవాలి. విరిగిపోకుండా చూసుకోండి. మొత్తం లోపలికి మసాలా అది వెళ్ళేలా ఉండాలన్నమాట. అలా కాయలన్నీ రెడీ చేసుకోవాలి. కొంచెం నలిగినట్టు రావాలన్నమాట దొండకాయ. అలా ఉంటే టేస్ట్ చాలా బాగుంటాయి. ఇలా అన్ని కాయలు కూడా క్రష్ చేసుకోవాలి. ఇలా కాయల పరంగా కూర అయితే చాలా బాగుంటుందండి. నేనైతే చాలాసార్లు చేస్తూ ఉంటాను. మా ఇంట్లో అయితే ఇలాగే ఎక్కువ ఇష్టపడుతూ ఉంటారు. ఉపవాసాల టైముల్లో అయితే ఒక్కొక్కసారి మనం తరిగిన కూర తినకూడదు అంటూ ఉంటారు. మీరు తెలిసే ఉంటుంది మీకు చాలామందికి. అటువంటప్పుడు ఇలా క్రష్ చేసుకుని కర్రీ కానీ fry కానీ చేసుకుని తినచ్చు అనమాట, బాగుంటాయి. ఇలా రెడీ చేసుకున్న తర్వాత మిక్సీ జార్ తీసుకుని ఒక అర టీ స్పూన్ వరకు జీలకర్ర, కొంచెం ధనియాల పొడి, సరిపడినంత కారం. నేనైతే 1 టీ స్పూన్ కారం వేసాను. కారం మీ కారాన్ని తగ్గట్టు వేసుకోండి. అలాగే కొంచెం ఉప్పు వేసుకోవాలి. సాల్ట్ కొంచెం తగ్గించి వేసుకోవాలి, దొండకాయల్లో వేయాలి. అలాగే కొంచెం పసుపు, ఒక వెల్లుల్లిపాయి శుభ్రంగా ఒలిచేసి వేసుకోవాలి. ఇవన్నీ కొంచెం కోర్స్ గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఇలా వెల్లుల్లి కారాన్ని రెడీ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని ఒక 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అయితే కొంచెం ఎక్కువ వేసుకోవాలి, fry అవ్వాలి కదా దొండకాయలు, అందుకని ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసుకుని వేయించుకోవాలి. ఒకసారి ఆయిల్ అంతా దొండకాయలకు పట్టీలా ఇలా కలిపేసి ఉప్పు కొంచెం తగ్గించి వేసుకోమని చెప్పాను కదా ఇందాక, మిగిలింది ఇందులో వేయాలన్నమాట. కొంచెం ఇందులో సాల్ట్ వేసుకుని అలాగే కొంచెం పసుపు కూడా వేసేసి ఒకసారి అంతా కలిపేసి మూత పెట్టేసుకోవాలి. దొండకాయలు తొందరగా వేగవంటూ ఉంటారు కదా, కొంచెం వేగడానికి టైం పడుతుంది. అందుకే ఇలా కొంచెం ఉప్పు పసుపు వేసేసి మూత పెట్టేస్తే తొందరగా మగ్గుతాయన్నమాట. ఒక 10 నిమిషాల్లో అయితే మనకి fry అయితే రెడీ అయిపోతుంది. ఇలా ఒకసారి అంతా కలిపేసి మూత పెట్టేసుకుని స్టవ్ కొంచెం లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. ఉడుకుతూ ఉంటాయన్నమాట. మధ్య మధ్యలో ఒకసారి తీసి కలుపుతూ ఉండాలన్నమాట. కలుపుకుంటూ ఉంటే ఒక 10 మినిట్స్ కల్లా ఇవి రెడీ అయిపోతాయి.
దొండకాయ అంటే చాలామందికి ఇష్టం ఉండదండి. ఇలా చేసి పెట్టండి, చాలా టేస్ట్గా ఉంటుంది, మళ్ళీ మళ్ళీ ఇలాగే కావాలని అడుగుతూ ఉంటారు. ఆల్మోస్ట్ దొండకాయలు అయితే ఉడికిపోయాయి చూడండి. ఒకసారి ఇలా కొంచెం మెదిపి చూసుకుంటే తెలిసిపోతుంది. దొండకాయ అయితే ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులోకి కారం వేసుకుందాము. మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఆ కారం వేయాలి. అంటే వేగే ఎంతేనమాట, మరి క్రిస్పీగా వేగలేదు, ఉడికే అంతే. ఇప్పుడు ఈ కారం వేసేసి ఒకసారి అంతా మిక్స్ చేసుకోవాలి. ఈ కారం అంతా కూరలకు పట్టేలాగా, దొండకాయకి పట్టేలాగా కలిపేసుకోవాలి. మంచి ఫ్లేవర్ అయితే వస్తుందండి. వెల్లుల్లి వేసాం కదా. ఇప్పుడు ఇలా కలిపేసి మూత పెట్టేసి ఒక రెండే రెండు నిమిషాలు స్టవ్ లో ఫ్లేమ్లో పెట్టి అలా ఉంచేయాలన్నమాట. మొత్తం కూరకి గార్లిక్ ఈ వెల్లుల్లి కారం అంతా పట్టి భలే టేస్ట్గా ఉంటుందండి. కూర అయితే రెడీ అయిపోయింది చూడండి. అన్నంలో కొద్దిగా ఆయిల్ వేసుకుని కానీ లేదంటే నెయ్యి వేసుకుని కానీ ఈ దొండకాయలు నంచుకుని తింటే చాలా బాగుంటుంది. అలాగే రసం సాంబార్ ఉంటే ఇంకా బాగుంటుంది అనమాట. పులుసులు లాంటివి ఉంటే బాగుంటాయి. టేస్టీ టేస్టీగా అయితే దొండకాయ ఫ్రై రెడీ అయిపోయింది. ఎంత సింపుల్ అండ్ tasty recipe నేను చేసినట్లుగా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే నా వీడియో చూసిన వెంటనే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. నేను చేసే రెసిపీస్ మీకు నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. ఎవరికైనా అవసరమైతే చేసుకుంటూ ఉంటారు కదా ఇలాంటి కర్రీస్. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే గణశ్రీ రెసిపీస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి రెసిపీస్ ఉన్నాయి. మరొక వీడియోతోటి మళ్ళీ కలుద్దాం. Thank you for watching.